గొల్లపల్లె, చింతలకుంటపల్లె ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. గత మీకు తెలియంది కాదు, ఆనాటి తెలంగాణ ఉద్యమం నుంచి ఈనాటి గొల్లపల్లె సరిహద్దుల పరిష్కార విషయాన పోరాట ఉద్యమం వరకు మేము గొల్లపల్లె గ్రామ ప్రజలతో, చింతలకుంట గ్రామ ప్రజలతో కలిసి నడుం బిగించి సరిహద్దు సమస్యను పరిష్కారంలో ఎంతో కొంత నా వంతు పాత్రను పోషించాను. అదేవిధంగా మరి ఇప్పుడు రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లలో మా భార్య అయిన, సతీమణి అయిన కడగండ్ల శిరీష గారిని సర్పంచి అభ్యర్థిగా మీ ముందు ఉంచుతున్నాను. తన ప్రభుత్వ 20 సంవత్సరాల సర్వీస్ను వదులుకొని, ప్రభుత్వ ఉద్యోగాన్ని వదులుకొని ఈరోజు గ్రామ సేవ చేయడం కోసం తను ముందుకొస్తుంది. తానే ఎందుకు అంటే గత 7 సంవత్సరాల నుండి గ్రామ ఎన్నికలు, గొల్లపల్లెకు సంబంధించినటువంటి పంచాయతీ ఎన్నికలు బహిష్కరించి అనేక సమస్యలతో చిన్న చిన్న సమస్యలు కూడా పెద్దవిగా అయ్యి ఇలా ఒక కుంపటై కూర్చున్నాయి. ఆ సమస్యలు పరిష్కారం కోసం తను ముందుకొస్తుంది. తనకి గొల్లపల్లె, చింతలకుంటపల్లె గ్రామ ప్రజలు సహకరించి అత్యధిక మెజారిటీతో ఉంగరం గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం.
ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ ముందుకు రావడానికి గల కారణం ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో, నాకున్నటువంటి ఎంతో కొంత అవగాహనతోటి మీ ముందుకు వస్తున్నాను. మీరు ఉన్నారనే ధైర్యంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కావున అత్యంత మెజారిటీతో నన్ను గెలిపిస్తారనే నమ్మకంతో మీ ముందు నిలబడ్డాను.